కృష్ణానది, నది ఒడ్డున అందమైన గృహలు ఎక్కడో అనుకుంటున్నారా? ఎక్కడో కాదు, మన గుంటూరు జిల్లా గురజాల మండలం తైద గ్రామంలో 400 నుంచి 500 మీటర్లు ఉండే ఈ గృహ చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలికి వెళ్ళేదారైతే చాలా సన్నగా వంపులు తిరిగి ఉంటుంది. లోపల గాలి వెలుతురు కోసం లైట్లు, ఏసీలు ఏర్పాటు చేశారు. లోపలికి వెళ్ళాక అదొక అద్భుతమైన అనుభూతి. ప్రతి ఒక్కరు తప్పక చూడవలసిన ఒక మంచి ప్లేస్ అన్నమాట ఇది. లోపల మనకి స్వయంభూ వెలిసిన శివుడి గుడి కూడా ఉంది, అమర్లింగేశ్వర స్వామి అంటారు. ఇక్కడ బయటికి వచ్చే దారి అయితే చాలా చిన్నగా ఉంటుంది, నడిచి వెళ్ళలేము. నేనైతే కూర్చుని వెళ్ళాల్సి వచ్చింది. పెద్దవాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది. పూర్తిగా బయటికి రావడానికి మనకి 15 నుంచి 20 నిమిషాల వరకు పడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పక విజిట్ చేయండి. ఇది ఒక అద్భుతమైన పర్యాటక ప్రాంతమే కాకుండా పుణ్యక్షేత్రం.